వీరభద్రస్వామి దేవత పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు, సమస్త సన్మంగళావాప్తిరస్తు.
మారుతుంది. తీ ఫోన్ మాట్లాడుతా అంటే ఎత్తనే ఉన్నా.
దేవస్థానం, కురవి గ్రామం మరియు మండలం, మహబూబాబాద్ జిల్లా. శ్రీ వీరభద్ర స్వామి అంటే మనకి తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే వీరభద్రుడి దేవాలయాల్లో ఒక ప్రముఖమైనటువంటి శైవక్షేత్రం ఈ శ్రీ వీరభద్ర స్వామి ఆలయం కురవి. ఈ ఆలయానికి 2024 శివరాత్రి పురస్కరించుకొని 7/3/2024 నుంచి 22/3/2024 వరకు 16 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా 7/3/2024 రోజు అంకురార్పణ జరిపించి 8/3/2024 శివరాత్రి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా రాత్రి 12:30 నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 11వ తారీఖు రోజు పెద్ద చెరువు నందు స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమం, 13వ తారీఖు రథోత్సవ కార్యక్రమం, 16వ తారీఖు పవళింపు సేవ, 20వ తారీఖు సబ్ టెంపుల్ అయినటువంటి రామలింగేశ్వర ఆలయంలో పార్వతీ కళ్యాణం, అదేవిధంగా 22/3/2024తో స్వామివారికి 16 రోజుల పండుగ కార్యక్రమం నుంచి ఉత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ ఉత్సవాలలో విశేషంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారనే ఉద్దేశంతో వివిధ శాఖల యొక్క సమన్వయంతో వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు విచ్చేసే భక్తుల కోసం చలువ పందిర్లు, మంచినీటి వసతి, క్యూ లైన్స్, అదేవిధంగా ఆర్టీసీ సౌజన్యంతో బస్సుల సౌకర్యాలు, పోలీసు వారి సౌజన్యంతో ఎటువంటి ట్రాఫిక్ అవాంతర్య సంఘటనలు జరగకుండా ఉండే విధంగా ఏర్పాట్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సహకారంతో పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా పవర్ సప్లై ఉండేలాగా, అదే పంచాయతీరాజ్ వారి సహకారంతో గ్రామం మొత్తం కూడా పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండేలాగా గ్రామ పంచాయతీ వారి సహకారంతో కూడా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు ఆదేశాలు అనుసరించి అన్ని శాఖల సమన్వయంతో ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.